సిద్దిపేటలో కాంగ్రెస్ బీఆర్‌ఎస్ పోటాపోటీ సభలతో ఉత్కంఠ నెలకొంది. ఇటు కాంగ్రెస్ కార్యకర్తల సమావేశం, అటు రుణమాఫీ అంశంపై బీఆర్‌ఎస్ భేటీతో పోలీసులు అప్రమత్తమయ్యారు. భారీ స్థాయిలో మోహరించారు. మరింత సమాచారం మా ప్రతినిధి రామకృష్ణ అడిగి తెలుసుకుందాం. రామకృష్ణ, చెప్పండి, సిద్దిపేటలో తాజా పరిస్థితి ఏంటి? పోలీసులు ఏమంటున్నారు?
సిద్దిపేటలో ఫ్లెక్సీ వివాద ఘటన నేపథ్యం తర్వాత మరొకసారి హైటెన్షన్ వాతావరణం నెలకొందని చెప్పవచ్చు. అయితే ఇటు బీఆర్‌ఎస్ సంబంధించి వారికి క్షేత్రస్థాయి, ఇక్కడ గ్రామ స్థాయి నుంచి కూడా జిల్లా స్థాయి వరకు నేతలందరూ కూడా రుణమాఫీ కాని వారి ఆ రైతులకు తర్వాత కార్యాచరణ ఎలా నిర్వహించాలి, వారికి ఆ ఎలాంటి సహాయ సహకారాలు అందించడానికి ఈ పార్టీ ఏ విధంగా కార్యాచరణ రూపొందించుకోవాలి అనే అంశాలపైన ఒకవైపు సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు. మరోవైపు అయితే ఈ మొత్తం రాజీవ్ గాంధీ పుట్టినరోజు సందర్భంగా పొన్నాల రహదారి వద్ద విగ్రహం, రాజీవ్ గాంధీ విగ్రహానికి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ఈ పూలమాలలు వేసి నివాళులు అర్పించడానికి మొత్తంగా రెండు వందల కార్ల కాన్వాయితో ఇక్కడికి రానున్నారు. అదే అనంతరం అక్కడి నుంచి సిద్దిపేట కూడా వచ్చి ఇక్కడ సిద్దిపేటలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి అక్కడ మాట్లాడడానికి కూడా సిద్ధమయ్యారు. అయితే ఈ బ్లాక్ ఆఫీస్ చౌరస్తా, సిద్దిపేట ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ఈ ఈ పరిసర ప్రాంతాల్లో ఇప్పటికే రెండు పార్టీలు కూడా ఈ కార్యాచరణ ఉండడంతో భారీగా పోలీసులు మోహరించారు. అయితే ఇప్పటికే మైనంపల్లి హనుమంతరావు అక్కడ గజ్వేల్ వరకు చేరుకున్నట్లు కూడా సమాచారం. అయితే రెండు పార్టీల ఈ ర్యాలీ నేపథ్యంలో పోలీసులు అయితే కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నారు. ఎటువంటి అవాంతరీయ ఘటనలు కానీ గొడవలు కానీ తావు లేకుండా ముందస్తుగానే ఈ చర్యలు అయితే తీసుకున్నట్టు తెలుస్తుంది. మొత్తం రెండు పార్టీలు కూడా మీ కార్యకర్తలు క్షేత్రస్థాయి నుంచి కూడా ఇప్పటికే సిద్దిపేట జిల్లా చేరుకున్నారు, సిద్దిపేటలో చేరుకున్నారు. అయితే ఫ్లెక్సీ వివాదం తరువాత ఈ భారీ ఎత్తున ఈ కార్యకర్తలు కావచ్చు, అలాగే నాయకులు కావచ్చు సిద్దిపేట రావడంతో పోలీసులు అయితే ముందస్తుగానే ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా, గొడవలు జరగకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. ప్రస్తుతం అయితే హై టెన్షన్ వాతావరణం అయితే నెలకొందని చెప్పుకోవచ్చు. ముందుగానే ఈ రెండు ముందుగానే రెండు పార్టీలకు సంబంధించినటువంటి ఈ ర్యాలీలు ఒక మార్గంలోనే రావడానికి కార్యాచరణ రూపొందించారు. కానీ పోలీసులు వేరువేరు మార్గాలలో వెళ్లాలని వారికి సూచించింది. అయితే ప్రస్తుతం అయితే ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు భారీగా మోహరించి చర్యలు అయితే తీసుకుంటున్నారు.
ధన్యవాదాలు రామకృష్ణ.